ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటారు?
జగన్ గారు ఉన్నప్పుడే బాగుంది, వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే బాగుంది. అసలు ఇప్పుడు ఏం బాగాలేదు.
ఏనమ్మా చెప్పండి.
ఆడోళ్ళే లెక్కలు బాగా తిన్నారు, రుణమాఫీలు అవి ఇవి. ఇప్పుడు రూపాయి తినే వాళ్ళకి మొగోళ్ళు కూడా తినలే, ఆడోళ్ళు తినలే, మొగోళ్ళు తినలే.
మరి ఆరు గ్యారెంటీ పూర్తి చేశాను అన్నాడు చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు ఏంది చేసిండేది లేదు.
చంద్రబాబు నాయుడు ఏం చేయలే, జగనే రావాలి మాకు,
జగనే కావాలి.
ఏం చేయట్లేదా?
ఏంది చేయలే.
పిల్లలకి అమ్మఒడి రాలే, రాలేదు, రాలే.
మరి అందరికి ఇచ్చారంటున్నాడు కదా.
రాలేదు, ఇద్దరు పిల్లలకు రాలే, మాకు అమ్మఒడి రాలేదు.
సఖీ మీడియా వాళ్ళ ఫోన్.
ఆడోళ్ళ దగ్గర రూపాయి కూడా లేదు. జగన్ ఉన్నప్పుడు అందరి దగ్గర లెక్కలే, ఆడోళ్ళ దగ్గర.
డబ్బులు డబ్బులు బాగుంటాయి. మరి ఏంటి బస్సు ఫ్రీ ఇచ్చిండు అంట.
లేదు, పొద్దున్న కొట్లాడ కొట్లాడ కొట్లాడేది ఏం లేదు. బస్సు మాకెక్కలంటే మాకెక్కల మగవాళ్ళు ఒకరు కూడా ఉండకూడదు అంటారు. ఏంటి బస్సు? ఏంటి నాయన బస్సు మాకు? మాకు బస్సు వద్దు, మాకు బస్సు వద్దు.
ఆఖరికి ఆఖరికి తెలుగుదేశం వాళ్ళు అడిగే కూడా ఇదే చెప్తారు.
నెలకే పదిహేను వందలు ఇస్తాను.
పద్దెనిమిది వేలు పదహైదు నూరులు, నెలకు పదహైదు నూరులు ఇస్తామన్నాడు, అది కూడా లేదు.
వైఎస్ఆర్ మాకు ప్రతి ఒక్కటి ఏంది రూపాయి కూడా చేయలే. ఎందుకు మేము అప్పుడు అందరికీ చేసినాం కదా, మాకు ఎందుకు చేయలేదు? మాది కలికివాండ్లపల్లి గ్రామము, మాకు ఏమి చేయలే వాళ్ళు.
మరి ఈసారి రాయలసీమలో జగన్మోహన్ రెడ్డికి ఎలా ఎలా ఉంటుంది అంటావు?
బాగుంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా బాగుంటుంది.
జై జగన్!
మరి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ద్రోహి, రాయలసీమకి ఏం చేయట్లేదు జగన్ అని చెప్పి చంద్రబాబు
వాళ్ళు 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 చెప్తాంటారు అంతే, వాళ్ళంతా వాళ్ళు చెప్పేదంతా అబద్ధాలు.
కొల్లా చెప్తాడు కాక, అప్ప కాక కొల్లా చెప్తాడు, అప్ప కాక కాక కొల్లా చెప్తాడు.
మా జగనే.
వాళ్ళకి లెక్కలైతే పిల్లలు
ఏంది లేదు మాకు, ఏంది రాలేదు. లేకుంటే ఆడోళ్ళు నెల నెల ఉంటాండ్రు, నెల నెల బ్యాంకు నిండా ఉంటాండ్రు ఆడోళ్ళు. ఇప్పుడు వస్తుంది అయిపోయింది బ్యాంకు, బ్యాంకు వస్తుంది అయిపోయింది, ఏంది లేదు.